కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా స్వచ్ఛతా హి సేవ పక్షోత్సవాల్లో భాగంగా జగ్గంపేట మండలం జి కొత్తూరు గ్రామంలో ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ హాజరై వైద్య శిబిరాన్ని ప్రారంభించి పర్యావరణ పరిరక్షణ కోసం మొక్కలు నాటారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా స్వచ్ఛతా హి సేవ కార్యక్రమాల్లో భాగంగా మొక్కలు నాటడంతో పాటు వైద్య శిబిరాలు కూడా నిర్వహిస్తున్నారని, ఎక్కడ చెవి, చర్మ వ్యాధులు, గుండెకు సంబంధించిన పరీక్షలు నిష్ణాతుల పర్యవేక్షణలో జరుగుతుందని, అదేవిధంగా ఈ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలో కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో దేశ విదేశాల నుండి క్యాన్సర్ పై స్పెషలిస్టులు వస్తున్నారని, కాబట్టి ఈ సదవకాశాన్ని వినియోగించుకొని ప్రతి ఒక్కరూ క్యాన్సర్ నివారించాలని జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కాకినాడ క్యాన్సర్ సంబంధించిన పరీక్షలకు వెళ్లే వారికి ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మార్షెట్టి భద్రం, కొత్త కొండబాబు, చల్ల రామూర్తి, చింతల కన్నారావు, కేశరెడ్డి శ్రీను, బద్ది సురేష్, సైనం Srinu, Adapa minor sarpanch, M P T C doctor Praneeth, doctor Bhagyalakshmi, doctor Madhuri, doctor Chinna, doctor Anudeep, doctor Arul, doctor Ram Kumar, ఉపాధి ఆరోగ్య సిబ్బంది అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
ఇలా చూడండి సార్, ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఇలా చూడండి. అనే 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 ఒకసారి అనే ఓ మంది
గౌరవ పెద్దలందరూ కూడా వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాము. హరీష్, చైర్లు చైర్లు తీసుకురావాలి. హరీష్, చైర్లు ఒక ఐదు చైర్లు పెట్టు స్పీడ్గా. పెద్దలు వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నామండి.
Mike mike.
వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, ప్రధానంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి, సామాజిక వైద్యాన్ని అందులో అందివ్వడానికి విచ్చేసినటువంటి వైద్య బృందానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక ఆలోచన చేసి నిత్యం ఏదైతే అపరిశుభ్రమైనటువంటి కార్యక్రమాలు చేసేటటువంటి స్వచ్ఛంద సేవ సేవకులు ఉన్నారో, స్కావెంజర్స్ మెయిన్ గా వాళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని వాళ్ళ కుటుంబానికి వైద్యం అందివ్వాలి, వారు ఆరోగ్యవంతమైనటువంటి కుటుంబాలుగా ఉండాలి అనేటటువంటి ప్రధానమైనటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా అరవై సంవత్సరాలు పైబడ్డటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ వైద్యం అందుబాటులో ఉంటుంది. ఇక్కడ వచ్చినటువంటి నిపుణులు చూసుకున్నట్టయితే మీరు కాకినాడ వెళ్తే వీళ్ళంతా ఉంటారు, కానీ ఇంత దగ్గరగా మీకు ఉండరు. ఇక్కడ మీకు సేవ అందివ్వడానికి వచ్చారు కాబట్టి దాన్ని వినియోగించుకోవాల్సినటువంటి అవసరం మీ అందరి మీద ఉంది. ఇవాళ ఏదైనా చెవికి కానీ ముక్కుకు కానీ ఇబ్బంది ఉంటే చూడటానికి స్పెషలిస్టులు వచ్చారు. అలాగే హార్ట్కి సంబంధించినటువంటి ఇబ్బంది ఉంటే ఈసీజీ తీయడానికి ఆ వ్యాన్లోనే రెడీగా ఉంది. దాన్ని హార్ట్కి సంబంధించినటువంటి వారు అనుమానం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే దాన్ని ఉపయోగించుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన స్పెషల్ డాక్టర్స్ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇలాగే చర్మ వ్యాధులు ప్రధానంగా ఈ పారిశుద్ధ్య కార్మికులకు వచ్చేది చర్మ వ్యాధులు వస్తాయి. దాన్ని కూడా చూడటానికి ఇవాళ చర్మ వ్యాధి నిపుణులు వచ్చారు, డాక్టర్లు వచ్చారు. ఇలా చూసుకున్నట్టయితే అన్ని జబ్బులకి కలిపి వైద్యం చేయగలిగేటటువంటి సామర్థ్యం ఉన్నటువంటి జనరల్ మెడిసిన్ నిపుణులు కూడా వచ్చారు. అలాగే గర్భిణీ స్త్రీలకి చూడటానికి కూడా లేడీ డాక్టర్లు వచ్చారు. ఇంతమంది డాక్టర్లు ఇక్కడికి వచ్చున్నారు. ఈ క్యాంపు నిజంగా మన కాకినాడ వెళ్తే ఎంత అవుతుంది? ఉచితంగా ఇక్కడ క్యాంపు రాష్ట్ర ప్రభుత్వం పెట్టినటువంటి పరిస్థితి. మరి ఈ క్యాంపును మీరు సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు నేను ఒకటే మనవి చేస్తున్నా, వీళ్ళు సుదూర తీరాల నుంచి ఇక్కడికి వచ్చారు కాబట్టి మనం వేదిక మీద కూర్చొని ఫోటోలు పోజేయడం కాదు, వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలను ఏర్పాటు చేయడం మాత్రం. ఆరో తారీఖుల్లో కాకినాడ జనరల్ హాస్పిటల్లో క్యాన్సర్ అనుమానం ఉన్నటువంటి కానీ, క్యాన్సర్ పేషెంట్లు కానీ ఎవరికైనా సరే వైద్యం చేయించుకోవడానికి, పరీక్షలు చేయించుకోవడానికి అన్ని ఫ్రీగా చేయడం జరుగుతుంది. వైద్య నిపుణులు ప్రత్యేకించి విదేశాల నుంచి కూడా వస్తున్నారు అక్కడికి. మరి ఆ అవకాశాన్ని కూడా మనం వినియోగించుకోవాలి. దాని మీద ఇప్పటికే మీ అందరికీ పిహెచ్సి డాక్టర్స్ ఏమన్నా చెప్పుంటారని నేను అనుకుంటున్నా. మీరు ఎవరైనా సరే వెళ్ళేవాళ్ళు ఉంటే మనకు బహుశా ఈరోజు సాయంత్రానికే మన నియోజకవర్గానికి ఏ రోజు ఇచ్చారో ఈ మూడు రోజుల్లోనే డేట్ వస్తుంది. ఆ డేటుకు సంబంధించి మీ మీ గ్రామాల్లో మీ పిహెచ్సి నుంచి ఎంతమంది ఉన్నారని చెప్తే వాళ్ళందరినీ తీసుకెళ్ళడానికి, తీసుకురావడానికి ఉచిత బస్సు సౌకర్యాన్ని జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా ఏర్పాటు చేస్తారని కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, మరి ఈ క్యాన్సర్ అనేది ఒక మహమ్మారి. విదేశాల నుంచి వచ్చే నిపుణులు వేళ పరీక్షలు చేస్తారు. మళ్ళీ నిజంగా వాళ్ళతో మనం చేయించుకోవాలనుకుంటే అమెరికాయో, లండనో, సింగపూర్ ఎక్కడికో విదేశాలకు వెళ్ళేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి అటువంటి వాళ్ళు ఏమాత్రం అనుమానం ఉన్నా, గతంలో వైద్యం చేయించుకుంటున్నా ఖచ్చితంగా మాత్రం అక్కడికి వెళ్ళి వాళ్ళతో పరీక్షలు చేయించుకుని వాళ్ళు చెప్పేటటువంటి సూచనలు పాటిస్తూ వాళ్ళు ఇచ్చేటటువంటి వైద్య సౌకర్యాలను అందుకుంటూ మీరు ఉపయోగించుకోవాలని పిఎస్సి డాక్టర్ గారిని దీన్ని కూడా వర్కౌట్ చేయాలని చెప్పేసి నేను మనవి చేసుకుంటూ, ఇవాళ ఇరవై రెండో తారీఖు కదండి, ఇరవై మూడు అంటే రేపటి నుంచే, ఇంకా మనకు డేట్ ఏం లేదు, ఇవాళ సాయంత్రానికి ఇస్తారు.
ఇరవై మూడు అండి.
ఆ డేట్ మళ్ళీ మీకు నేను చెప్తాను. చెప్పిన దానికి మీరు ఎన్ని బస్సులు కావాలో చెప్తే మీ పిహెచ్సికి అన్ని బస్సులు కూడా ఏర్పాటు చేస్తాం. Thank you. మరి అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా, మళ్ళీ ఇంకా వేరే కార్యక్రమం.